కుంభమేళాకి వెళ్ళి స్నానం చేసి వస్తే ఏదో పుణ్యం వస్తుంది అనుకుంటే చాలామంది తొక్కిసలాట జరుగుతుంది. మొన్న తొక్కిసలాట కొంతమంది మృతి చెందారు. ఇప్పుడు తాజాగా ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరగడం, అక్కడ కూడా పదుల సంఖ్యలో మృతి చెందడం. ప్రస్తుతం అయితే 18 మంది మృతి చెందారని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం కూడా చెల్లించింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ పాపం ఎవరిది? ఎందుకంటే అసలు ఈ తొక్కిసలాట ఎందుకు జరిగింది, ఈ గందరగోళం వెనక నిర్లక్ష్యం ఏంటి అంటే ఒకటే కారణం, ఇక్కడ కంప్లీట్గా రైల్వే అధికారుల నిర్లక్ష్యం. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. కారణం ఏంటి అంటే రెండు రైళ్లను వేశారు కుంభమేళాకు సంబంధించి. ఆ రెండు రైళ్ల పేర్లు చాలా విచిత్రంగా, ఒకటి ఏంటంటే ప్రయాగ్రాజు రైలు, రెండోది స్పెషల్ ప్రయాగ్రాజ్ అంట. అంటే ఎవరైనా కన్ఫ్యూజ్ అవుతారు. మళ్ళీ రెండు ఒకే సమయానికి రావడం, రెండు ప్లాట్ఫారాల మీదకి. రెండు ప్రయాగ్రాజ్ అని పేర్లు పెట్టినప్పుడు ప్రయాగ్రాజు, ప్రయాగ్రాజ్ స్పెషల్ అనేవాడు మార్చుకోవాలి, వేరే ట్రైన్ పేరు పెట్టుకోవాలి. అందరూ నెంబర్లు పరిశీలించరు కదా. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు, జస్ట్ ఆ ట్రైన్ పేరు విని పరుగులు పెడతారు. ఇక్కడ అదే జరిగింది. రెండు సేమ్ పేర్లు పెట్టడం, పెద్దగా తేడా ఏం లేదు. Prayagraj special express, Prayagraj express అంటే జనాలు ఆ ప్రయాగ్రాజ్ అనేదే వింటారు. ఇందులో ముందు వెనక ఉన్న స్పెషల్ అనేది పట్టించుకోరు. ఇక్కడ అదే జరిగింది. ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్లాల్సిన వాళ్ళు ముందు అందరూ ఏ ప్లాట్ఫామ్ మీద వాళ్ళే ఉన్నారు. ఎప్పుడైతే రైలు అనౌన్స్మెంట్లు రెండు ఒకేసారి వినిపించాయో, రెండు సెపరేట్ ప్లాట్ఫామ్ నెంబర్లు వినిపిస్తున్నాయో, పరుగులు తీశారు, తొక్కిసలాట జరిగింది, చనిపోయారు. వాళ్ళు చెప్తున్న లెక్క 18, కానీ ఇంకా అన్అఫీషియల్గా ఎంత ఉందనేది ఎవరికి తెలియదు. మరి ఈ పాపం ఎవరిది? ఈ నిర్లక్ష్యం ఎవరిది? రైల్వే మంత్రి ఆయన అశ్విని వైష్ణవ్ ఆయన రాజీనామా చేస్తారా? మృతులకి నష్టపరిహారం ఇచ్చేసినంత మాత్రాన చెల్లుద్దా? పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? అంటే ప్రాణం ఖరీదు వెనక రైల్వే అధికారుల నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది చర్యలు తీసుకోవడమే కాదు, అంటే మరీ ఇంత అనాలోచిత నిర్ణయాలు, మరి ఎంత ఫూలిష్గా ఎందుకు రైలు పేర్లు పెట్టి ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ అని, స్పెషల్ ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ అని రెండు పేర్లు దగ్గరగా పెట్టాలన్న ఆలోచన వచ్చిన మహానుభావుడు ఎవరో ముందు ఆయన సస్పెండ్ చేయాలి, ఆయన దగ్గర నుంచి ఇప్పించాలి. ఆయన సొంత జోబులో ఈ పేర్లు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జోబులోంచి డబ్బులు ఇప్పిస్తే రెండోసారి ఇలాంటిది జరగకుండా ఉంటుంది. కానీ ఇది కేంద్ర ప్రభుత్వానికి అతిపెద్ద మచ్చ.